అందరికీ నమస్కారం. Mahesh Astrology Telugu ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండు సోమవారం, పదమూడు మంగళవారం, పద్నాలుగు బుధవారం, పదిహేను గురువారం ఈ నాలుగు రోజుల రాశిఫలాలను మీకు వివరంగా తెలియజేయబోతున్నాను. ఈ వీడియో మీ జీవితానికి మార్గదర్శకంగా, ఆశకు దారిచూపే దీపంలా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? మీకోసం, మీ భవిష్యత్తు కోసం నేను ప్రతిరోజూ ఇలాంటి విలువైన రాశిఫలాలను అందిస్తున్నాను. దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. కామెంట్లో తప్పకుండా శివుడు అని రాయండి. మీ భక్తి, మీ విశ్వాసం మీ జీవితంలో అద్భుత మార్పులను తీసుకురావాలని కోరుకుంటున్నాను. వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతున్నాయో తెలుసుకోండి. మీకోసమే ఈ వీడియో, మీ భవిష్యత్తు కోసమే ఈ ప్రయత్నం. వృశ్చిక రాశివారు రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండు సోమవారం నుంచి పదిహేను గురువారం వరకు వచ్చే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో సాధారణ రోజులు కావు. ఇవి మీ భవిష్యత్తు దిశను మెల్లగా మార్చే రోజులుగా మారబోతున్నాయి. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతి అనుభవం, ప్రతి కష్టం, ప్రతి నిరాశ ఇవన్నీ ఒక అర్థంతోనే జరిగాయి. కాని ఆ అర్థం ఇప్పటివరకు మీకు స్పష్టంగా కనిపించలేదు. ఈ నాలుగు రోజుల్లో మీ మనస్సు లోతుగా ఆలోచించడం మొదలవుతుంది. గతాన్ని తిరిగి చూసుకుంటారు. ఎందుకిలా జరిగిందో, నేను చేసిన తప్పేనా, నా జీవితమే ఇంతేనా అనే ప్రశ్నలు మీలో తిరుగుతాయి. ఇవి మీను బలహీనులను చేయడానికి కాదు, మీలో దాగి ఉన్న బలాన్ని మేల్కొల్పడానికి. ఇప్పటివరకు మీరు కాలంతో పోరాడారు, పరిస్థితులతో యుద్ధం చేశారు. కాని ఈ నాలుగు రోజులు మీకు ఒక విషయం స్పష్టంగా చెబుతాయి. మీ జీవితం అక్కడితో ముగియలేదని. మీరు అనుభవించిన ప్రతి బాధ మీ జీవితాన్ని ఒక కొత్త దశకు తీసుకెళ్లే పునాదిగా మారబోతోందని. ఇవి మార్పుల మొదటి మెట్టు. వెంటనే అద్భుతాలు జరగకపోవచ్చు, కాని మీ ఆలోచనల్లో, మీ మనసులో, మీ నమ్మకంలో ఒక కొత్త వెలుగు పుట్టడం మొదలవుతుంది. అదే రాబోయే మార్పులకు బీజం. వృశ్చిక రాశివారు బయట చాలా బలంగా కనిపిస్తారు. ఎవరి ముందు అయినా తల వంచరు. బాధ ఉన్నా బయటకు చూపించరు. నవ్వుతారు, మాట్లాడుతారు, కాని లోపల మాత్రం ఎన్నో గాయాలు దాచుకుంటారు. మీరు మీ జీవితంలో చాలా కాలంగా సహనంతో జీవిస్తున్నారు. ఎన్ని దెబ్బలు తిన్నా మీరు నిలబడ్డారు. ఎన్ని మాటలు గుచ్చుకున్నా మౌనంగా భరించారు. ఎన్ని సమస్యలు ఎదురైనా జీవితం వదల్లేదు. మీ బాధను మీరే మీ మీరే మింగుకున్నారు. చెప్పుకుంటే బలహీనుడని అనుకుంటారేమో అని భయపడ్డారు. అందుకే మీ కన్నీళ్లు చాలాసార్లు ఒంటరిగా పడ్డాయి. ఎవరికీ తెలియకుండా మీరు ఎన్నో రాత్రులు మౌనంగా గడిపారు. మీ సహనం ఒక వరం, కాని అదే మీకు భారంగా కూడా మారింది. ఎందుకంటే మీరు ఎక్కువగా భరిస్తారు. ఇతరులు తప్పు చేసినా మీరు మౌనంగా ఉంటారు. మీ మనస్సుకు గాయమైనా మీరు మాట్లాడరు. ఇది మీ గొప్పతనమే. అయినా ఇదే మిమ్మల్ని లోపల లోపల అలసిపోయేలా చేసింది.
ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక భావన పుడుతుంది. ఇకపై ప్రతి బాధను మౌనంగా మోసుకెళ్లాల్సిన అవసరం లేదని, మీకు కూడా మాట చెప్పే హక్కు ఉందని, మీ విలువను మీరు గుర్తించాల్సిన సమయం వచ్చిందని. మీ జీవితంలో స్థిరత్వం అనే మాట చాలా అరుదుగా కనిపించింది. ఒకరోజు ఆశ కనిపిస్తే మరుసటి రోజు నిరాశ ఎదురయింది. ఒకసారి అవకాశాలు దగ్గరికి వచ్చాయి అనిపిస్తే అవి చేతిలోకి రాకముందే జారిపోయాయి. ఈ ఊగిసలాట మీకు అలవాటుగా మారిపోయింది. ఉద్యోగంలో ఒక స్థానం దొరికితే అక్కడ నిలబడలేకపోయిన పరిస్థితులు, వ్యాపారంలో ముందుకు వెళ్లాలని ప్రయత్నిస్తే అనుకోని నష్టాలు, సంబంధాల్లో నమ్మకం పెట్టుకుంటే దూరమయ్యే మనుషులు. ఈ ఆటుపోట్లు మీ మనస్సును బాగా అలసిపోయేలా చేశాయి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం కలిగింది. నా జీవితం ఎప్పటికీ ఇలానేనా అనే ప్రశ్న మీలో ఎన్నోసార్లు పుట్టింది. ఇతరుల జీవితాలను చూసి, వాళ్లకు ఎలా స్థిరత్వం ఉందో చూసి మీరు లోపల లోపల బాధపడ్డారు. ఈ ఆటుపోట్లు మీ తప్పు కాదు. ఇది మీ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాల మార్గం. మీరు అనుభవించిన ప్రతి ఊగిసలాటు మిమ్మల్ని లోపల నుంచి బలంగా చేసింది. జీవితం ఒక్కసారిగా మారదని, ఓర్పుతో ఎదురుచూడాలని నేర్పింది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఇప్పటివరకు జరిగిన ప్రతి ఆటుపోటు మీ భవిష్యత్తులో వచ్చే స్థిరత్వానికి పునాది అని. మీరు ఎప్పటికీ ఇలా ఉండరు. ఈ దశ ముగింపు దిశగా సాగుతోంది. మీ జీవితంలో కొన్ని మాటలు మీ గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఎవరో అన్న మాటలు, ఎవరో చూపించిన నిర్లక్ష్యం, ఎవరో చేసిన అవమానం, ఇవన్నీ మీ ఆత్మగౌరవాన్ని లోపల లోపల గాయపరిచాయి. నువ్వు పనికిరావు, నీ వల్ల ఏమీ కాదు, నీ స్థాయి ఇంతే, ఇలాంటి మాటలు మీరు బయటకు చూపించకపోయినా మీ మనస్సులో మాత్రం గాఢంగా నిలిచిపోయాయి. మీరు నవ్వుతూ విన్నా లోపల మాత్రం మీరు విరిగిపోయారు. కొన్నిసార్లు మీరు మీమీదే అనుమానం పెట్టుకున్నారు. నిజంగానే నేను అంతేనా అని మీ మనస్సు అడిగింది. ఈ అవమానాలు మిమ్మల్ని బలహీనులను చేయడానికి రాలేదు. మిమ్మల్ని లోపల నుంచి గట్టిగా చేయడానికి వచ్చాయి. మీరు ఈ మాటలన్నింటినీ భరించి ఇంకా నిలబడి ఉన్నారు అంటే మీలో ఎంత శక్తి ఉందో మీకే తెలియదు. ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు మీమీదే పెట్టుకున్న అనుమానం తగ్గుతుంది. నేను తక్కువ కాదు అనే భావన మెల్లగా పుట్టుతుంది. మీ విలువను మీరు గుర్తించడం మొదలుపెడతారు. అదే మీ జీవితంలో నిజమైన మార్పుకు మొదలు. మీకు అత్యంత బాధ కలిగించిన విషయం కుటుంబంలోనే మీకు విలువ లేకపోవడం. మీరు చేసిన త్యాగాలు ఎవరికీ గుర్తుకురాలేదు. మీ బాధను సహజంగా తీసుకున్నారు. మీ మాటలను తేలికగా విస్మరించారు. మీరు ఎన్ని కష్టాలు పడినా అది మీ బాధ్యతగా మాత్రమే చూశారు. కుటుంబంలోనే మీరు ఒంటరిగా అనిపించిన క్షణాలు ఉన్నాయి. అందరూ ఉన్నా కూడా మీ మనస్సుకు ఎవ్వరూ లేనట్టుగా అనిపించింది. ఇది బయటివారి మాటల కంటే ఎక్కువగా గాయపరిచింది. ఎందుకంటే మనకు దగ్గరైన వారే మన బలంగా ఉండాలి. కాని అదే చోట మీరు బలహీనులయ్యారు. సమాజంలో కూడా మీపై అపోహలు ఏర్పడ్డాయి. మీ పరిస్థితిని చూసి తీర్పులు చెప్పారు. మీ జీవితాన్ని మీకంటే ఎక్కువగా వాళ్లే తెలుసుకున్నట్టు మాట్లాడారు. మీరు ఎందుకు ఇలా ఉన్నారో అడగకుండా మీ మీద ముద్రలు వేశారు. ఈ విభేదాలు మీ మనస్సును బాగా అలసిపోయేలా చేశాయి.
ఎవరిని నమ్మాలో తెలియని స్థితికి తీసుకువచ్చాయి. కాని ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ విలువను అందరూ గుర్తించాల్సిన అవసరం లేదు. మీ జీవితం మీది, మీ ప్రయాణం మీది. మీరు ఎలా ఎదగాలో కాలమే చూపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీకు ఒక బలాన్నిస్తాయి. మీలో మీరు నిలబడగల ధైర్యాన్ని పెంచుతాయి. మీకు మీరే తోడుగా మారే సమయం ఇప్పుడు మొదలవుతోంది. వృశ్చిక రాశివారి జీవితంలో డబ్బు విషయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురయ్యాయి. సంపాదన ఉన్నా నిల్వ ఉండదు. వచ్చినది వచ్చినట్టే ఖర్చయిపోతుంది. ఒకసారి చేతిలో డబ్బుంటే మరొకసారి పూర్తిగా ఖాళీ. ఈ అస్థిరత మీ మనసుకు భయాన్ని కలిగించింది. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే గుండె బరువెక్కింది. కొన్ని సందర్భాల్లో అవసరాలకు కూడా అప్పులు చేయాల్సి వచ్చింది. అప్పు అడగడం మీకు ఇష్టం లేదు. అయినా పరిస్థితులు మిమ్మల్ని ఆ స్థితికి తీసుకువచ్చాయి. కొందరి ముందు చేచాచినప్పుడు మీ మనసు ఎంతగా బాధపడిందో మీకే తెలుసు. బయటకు నవ్వినా లోపల మీరు విరిగిపోయారు. మీరు డబ్బును తక్కువగా గౌరవించలేదు. కాని మీకు వచ్చిన పరిస్థితులు మీ చేతిలో డబ్బు నిలవనివ్వలేదు. కుటుంబ అవసరాలు, అనుకోని ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, ఇతరుల కోసం చేసిన త్యాగాలు ఇవన్నీ మీ ఆర్థిక స్థితిని బాగా కుదిపేశాయి. ఈ నాలుగు రోజుల్లో మీరొక విషయం గమనిస్తారు. డబ్బు కోసం మీరు చేసిన ప్రతి ప్రయత్నం వృధా కాలేదని. ఇప్పటివరకు వచ్చిన నష్టాలు మీ భవిష్యత్తులో వచ్చే లాభాలకు మార్గం సిద్ధం చేస్తున్నాయని. ఈ దశ మీ జీవితంలో చివరి కష్టకాలంగా మారే సూచనలు కనిపిస్తాయి. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. డబ్బును చూసే విధానం మారుతుంది. మీరు ఇప్పటివరకు భయంతో జీవించారు. ఇకపై నమ్మకంతో ముందుకు వెళ్లే సమయం మొదలవుతుంది. దేవుడు మీ కష్టాన్ని చూసి మీకు ఒక దారి చూపించడం ప్రారంభిస్తాడు. మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుత దశ ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా వెలుగుల వర్షం కురిపించే కాలం కాదు, కానీ మీలో నమ్మకాన్ని మెల్లగా పెంచే కాలం. దేవుడు మీకు నేరుగా వచ్చి మాట్లాడడు, కానీ మీ జీవితంలో కొన్ని సంకేతాల ద్వారా తన ఉనికిని తెలియజేస్తాడు. ఈ నాలుగు రోజులు ఆ సంకేతాల ప్రారంభం. మీరు చిన్న చిన్న విషయాల్లో ఒక అర్థం కనిపించటం మొదలుపెడతారు. ఇంతకాలం మీకు కనిపించని విషయాలు ఇప్పుడు మీ దృష్టిలో పడతాయి. మీరు ఒంటరిగా లేరనే భావన పుట్టుతుంది. దైవం పంపించే ఈ ఐదు సంకేతాలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ద్వారం తెరుస్తాయి. ఇవి మీకు చెప్పే మాట ఒక్కటే: నీ సమయం దగ్గర్లోనే ఉంది. నువ్వు అనుభవించిన బాధకు ముగింపు సమీపిస్తోంది. ఈ సంకేతాలు బయటకు పెద్ద అద్భుతాల్లా కనిపించకపోవచ్చు, కాని మీ మనసులో అవి గొప్ప మార్పును తీసుకువస్తాయి. మీలో ఉన్న నిరాశను కరిగించి ఆశ అనే దీపాన్ని వెలిగిస్తాయి. ఈ మొదటి సంకేతం బయట కనిపించేది కాదు, ఇది మీలోనే జరుగుతుంది. ఎప్పుడూ అశాంతిగా ఉన్న మీ మనసులో ఒక్కసారిగా ఒక మృదువైన శాంతి పుడుతుంది.
పరిస్థితులు మారకపోయినా వాటిని చూసే మీ దృష్టి మారుతుంది. ఇంతకాలం మీ మనసు ఎప్పుడూ ఏదో ఆందోళనతో ఉండేది. భవిష్యత్తు భయం, గతం బాధ, ప్రస్తుతం గందరగోళం, ఇవన్నీ కలిసి మీను నిద్రపోనివ్వనీదు. కాని ఇప్పుడు మీలో ఒక మౌన శాంతి మొదలవుతుంది. దేవుడి మీద మీ విశ్వాసం పెరుగుతుంది. ఒకసారి గుడిలోకి వెళ్ళగానే కన్నీళ్లు వస్తాయి. ఒక భక్తిగీతం వింటే మనసు కరిగిపోతుంది. దేవుడితో మాట్లాడాలని అనిపిస్తుంది. ఇది బలహీనత కాదు. ఇది మీ ఆత్మ శుద్ధి చెందుతున్న సూచన. ఈ శాంతి మీకు ఒక బలమిస్తుంది. పరిస్థితులు ఇంకా కఠినంగానే ఉన్నా వాటిని భరించే శక్తి మీలో పుడుతుంది. ఏదో ఒకరోజు నా జీవితం మారుతుంది అనే నమ్మకం లోపల లోతుగా స్థిరపడుతుంది. ఇదే మొదటి సంకేతం. ఇంతకాలం మీకు ఆనందమంటే పెద్ద విషయాలే గుర్తొచ్చేవి. పెద్ద విజయం, పెద్ద సంపాదన, పెద్ద మార్పు. కానీ ఇప్పుడు మీరు చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని అనుభవించటం మొదలుపెడతారు. ఉదయాన్నే సూర్యకాంతి చూడగానే ఒక ప్రశాంతత, ఎవరో నవ్వుతూ పలకరించగానే మనసు తేలికగా మారడం, ఒక పాత స్నేహితుడి మెసేజ్ రావడం, ఒక పాట వింటే హృదయం తాకడం. ఇవి చిన్నవిగా కనిపించినా మీ జీవితంలో పెద్ద అర్థాన్ని కలిగి ఉంటాయి. దేవుడు మీకు చెప్పే మాట ఇదే. ఆనందం పెద్దదిగా రావాల్సిన అవసరం లేదు. జీవితం ఇప్పుడే కూడా అందంగా ఉంది. ఈ చిన్న ఆనందాలు మీలో జీవించాలనే తపనను పెంచుతాయి. ఇంతకాలం జీవితం భారంగా అనిపించింది. కానీ ఇప్పుడు జీవితం మళ్లీ మధురంగా అనిపించటం మొదలవుతుంది. ఇది మీ జీవితంలో వెలుగు తిరిగి వస్తున్న సూచన. మీరు చాలా కాలంగా ఒంటరిగా పోరాడుతున్నారు. మీ సమస్యలు మీరే మోస్తున్నారు. ఎవరి దగ్గర సహాయం అడగాలో కూడా తెలియని స్థితి. కాని ఇప్పుడు దేవుడు మీ జీవితంలో కొన్ని మనుషులను పంపిస్తాడు. అనుకోకుండా ఎవరో మీకు చేయూత ఇస్తారు. మీరు అడగకుండానే ఒక అవకాశం వస్తుంది. ఒక మాట, ఒక సలహా, ఒక చిన్న సహాయం, ఇవి మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతాయి. ఈ సహాయం తప్పనిసరిగా డబ్బు రూపంలోనే రావాల్సిన అవసరం లేదు. ఒక మంచి మాట, ఒక సరైన దారి చూపించే వ్యక్తి, ఒక అవకాశం, ఇవన్నీ కూడా దేవుడు పంపించే ఆశ్రయమే. మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మీరు ఒంటరిగా లేరు. మీ పోరాటాన్ని దేవుడు చూస్తున్నాడు. మీ కన్నీళ్లకు సమాధానమివ్వడానికి ఆయన మార్గాలు సిద్ధం చేస్తున్నాడు. ఈ సంకేతం మీ జీవితంలో కొత్త దారి తెరుస్తుంది. ఇంతకాలం మీ జీవితంలో ఒకే రకమైన సమస్యలు తిరిగి తిరిగి ఎదురయ్యాయి. ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు, ఎవరిపై నమ్మకం పెట్టుకున్నా నిరాశ, ఏదైనా కొత్తగా చేయాలంటే భయం. ఈ నాల్గవ సంకేతం అర్థం ఏమిటంటే, అదే పరిస్థితుల్లోనే మార్పు మొదలవుతుంది. బయట ప్రపంచం ఒక్కసారిగా మారిపోదు, కాని అదే సమస్యలో చిన్న తేడా కనిపిస్తుంది. ఒకప్పుడు మూసుకుపోయిన దారి ఇప్పుడు కొద్దిగా తెరుచుకుంటుంది. నిన్న వరకు కుదరని పని ఈరోజు సాధ్యమవుతుంది.
మీరు చాలాసార్లు అనుకున్నారు, ఇది నా జీవితంలో ఎప్పటికీ మారదు అని. అదే భావన ఇప్పుడు కరిగిపోతుంది. మీ మనసులో ఇంకా అవకాశం ఉంది అనే ఆలోచన మొదలవుతుంది. ప్రతికూలత అంటే ఇక అంతం కాదు. అదే ప్రతికూల పరిస్థితి మీకొక కొత్త మార్గం చూపిస్తుంది. మీ జీవితంలో చిన్న మార్పులు మొదలవుతాయి. ఒకసారి నిరాకరించిన వ్యక్తి ఇప్పుడు మాట్లాడతాడు. ఒకసారి మూసిన తలుపు ఇప్పుడు తలుచుకుంటే తెరుచుకుంటుంది. ఒకసారి విఫలమైన ప్రయత్నం ఇప్పుడు ఫలితం చూపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ కష్టానికి దేవుడిచ్చే మొదటి సమాధానం. నీ కాలం ముగియబోతోంది అని చెప్పే సంకేతం. ఈ ఐదవ సంకేతం మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఇది ఒక్కరోజులో అద్భుతం జరగడం కాదు, కానీ మీ జీవితంలో ఒక కొత్త దశ మొదలవుతోందని తెలియజేసే సూచన. మీ ఆలోచనలు మారతాయి. మీ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీకు మీరు తక్కువ అనే భావన తగ్గిపోతుంది. మీరు మీలోనే అనుభవిస్తారు, ఇప్పటివరకు నేను భరించాను, ఇకపై నేను ఎదుగుతాను అనే భావన. ఇదే బంగారు కాలానికి మొదటి మెట్టు. ఈ దశలో మీకు వచ్చే అవకాశాలు చిన్నవిగా కనిపించవచ్చు, కాని అవే రేపటి పెద్ద మార్పుకు బీజం. ఒక చిన్న ఉద్యోగ అవకాశం, ఒక కొత్త పరిచయం, ఒక చిన్న లాభం, ఒక చిన్న విజయం. ఇవన్నీ కలిసి మీ జీవితంలో ఒక కొత్త పునాది వేస్తాయి. ఇంతకాలం మీరు బాధను నేర్చుకున్నారు. ఇప్పుడు దేవుడు మీకు విజయాన్ని నేర్పడం మొదలుపెడతాడు. బంగారు కాలమంటే కేవలం ధనం కాదు, మనస్సుకి శాంతి, జీవితంపై నమ్మకం, మీమీద మీకు గౌరవం. ఇవన్నీ కలిసి నిజమైన బంగారు కాలమవుతాయి. వృశ్చికరాశివారు లోతైన మనస్సు కలిగినవారు. పైకి గట్టిగా కనిపిస్తారు, కాని లోపల చాలా సున్నితులు. మీరు ఎవరికైనా ఒకసారి దగ్గరైతే వారికోసం ఏమైనా చేయగలరు. మీ ప్రేమ చాలా గాఢంగా ఉంటుంది. మీ నమ్మకం చాలా బలంగా ఉంటుంది. మంచి లక్షణాలు: మీరు నిజాయితీగా ఉంటారు. ఎవరిని ప్రేమిస్తే పూర్తిగా అర్పించుకుంటారు. బాధలో ఉన్నవారిని వదిలిపెట్టరు. మీ మాటకు మీరు కట్టుబడి ఉంటారు. కానీ మీలో కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. ఎవరైనా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే మీరు లోపల తీవ్రంగా బాధపడతారు. మీ భావాలను బయట చెప్పరు. ఎక్కువగా అనుమానపడతారు. ఒకసారి గాయమైతే చాలా కాలం మర్చిపోలేరు. ఈ స్వభావమే మీకు బలం కూడా, భారం కూడా. మీరు ఎక్కువగా ప్రేమిస్తారు కాబట్టి ఎక్కువగా బాధపడతారు. మీరు లోతుగా ఆలోచిస్తారు కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందుతారు. ఈ దశలో మీరు నేర్చుకోవలసిన పాఠం ఒక్కటే. మీరు మంచి మనిషి కావడం మీ తప్పు కాదు. అందరికీ మీ హృదయాన్ని పూర్తిగా తెరవాల్సిన అవసరం లేదు. మీ విలువను మీరు కాపాడుకోవాలి. మీ వ్యక్తిగత జీవితం బయటకు కనిపించేదానికంటే చాలా క్లిష్టమైనది. మీరు ఎప్పుడూ మీలోనే యుద్ధం చేస్తుంటారు. నేను సరైనవాణ్ణా? నేను తగినంత చేస్తున్నానా? నా జీవితం ఇలానేనా? ఈ ప్రశ్నలు మీ మనసులో ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. మీరు ఇతరుల కోసం చాలా చేస్తారు, కానీ మీకోసం మాత్రం చాలా తక్కువగా ఆలోచిస్తారు. మీకు మీమీదే సమయాల్లో కోపం వస్తుంది. ఎందుకు నేనిలా ఉన్నాను అని, ఎందుకు నేను ఎక్కువగా బాధపడుతున్నాను అని.
ఈ దశలో మీకు అవసరమైనది మీతో మీరు స్నేహం చేయడం, మీ తప్పులను మీరు క్షమించుకోవడం, మీ గతాన్ని మీరు వదిలేయడం. మీరు అనుభవించిన ప్రతి విషయం మీన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. మీ జీవితం వృధా కాదు, మీ ప్రయాణం అర్థం లేనిది కాదు. ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ మనస్సులో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. మీరు మీను అర్థం చేసుకోవడం మొదలుపెడతారు. వృశ్చిక రాశివారు ప్రేమలో చాలా లోతుగా మునిగిపోతారు. మీరు అర్ధంతరంగా ప్రేమించరు, పూర్తిగా అర్పించుకుంటారు. అందుకే ప్రేమలో గాయమైతే అది చాలా లోతుగా ఉంటుంది. మీరు నమ్మిన వ్యక్తి దూరమైతే అది మీ జీవితాన్నే కుదిపేస్తుంది. కొంతమందికి విడిపోవడం ఎదురైంది, కొంతమందికి ఏకపక్ష ప్రేమ, కొంతమందికి అపార్థాలు, అనుమానాలు. మీ సమస్యల మూలం ఒక్కటే, మీరు ఎదుటి వ్యక్తిని మీ జీవితమంతా అనుకుంటారు. కానీ అందరూ అంత లోతుగా ఆలోచించరు. ఈ దశలో మీరు నేర్చుకోవలసిన విషయం, ప్రేమ అంటే బాధ మాత్రమే కాదు. ప్రేమ అంటే పరస్పర గౌరవం. ప్రేమ అంటే భద్రత. మీకు సరైన వ్యక్తి మీ జీవితంలో రావడానికి ఈ దశ మిన్ను సిద్ధం చేస్తోంది. గతంలో మీరు అనుభవించిన గాయాలు భవిష్యత్తులో వచ్చే ప్రేమను మీరు విలువైనదిగా చూసేలా చేస్తాయి. ఇప్పుడు మీ మనస్సులో ఒక స్పష్టత వస్తుంది. ఎవరికోసం మీరు మీ విలువను తగ్గించుకోవాల్సిన అవసరం లేదని, మీకు తగిన ప్రేమ మీకే వస్తుందని. ఇదే నిజమైన పరిష్కారం. మీరు మీ విలువను తెలుసుకోవడం, మీకు తగిన ప్రేమను మాత్రమే అంగీకరించడం. వృశ్చిక రాశివారి వివాహ జీవితం సాధారణంగా లోతైన భావాలతో నిండి ఉంటుంది. మీరు జీవిత భాగస్వామిని కేవలం సహచరుడిగా కాకుండా మీ జీవితానికి ఆధారంగా భావిస్తారు. అందుకే ఆ బంధంలో చిన్న అపార్థం వచ్చినా మీ హృదయం తీవ్రంగా స్పందిస్తుంది. కొంతమందికి భార్యాభర్తల మధ్య మాటల తేడాలు, అవగాహనా లోపం, అనుమానాలు, మౌనం, అలసత్వం ఇవన్నీ దూరాన్ని పెంచాయి. మీరు ఎక్కువగా ఆశిస్తారు. ఎదుటి వ్యక్తి కూడా మీలా ఆలోచించాలని కోరుకుంటారు. కాని ప్రతి మనిషి ఒకేలా ఉండడు. అదే చోట సమస్య మొదలవుతుంది. మీరు చెప్పకుండా మీ బాధను లోపల దాచుకుంటారు. ఎదుటివారికి మీ మనసులో ఏముందో తెలియదు. అలా మౌనం బంధాన్ని బలహీనపరుస్తుంది. ఈ దశలో మీకు దేవుడు నేర్పించేది ఒకటే. బంధం నిలవాలంటే మాట అవసరం. అర్థం చేసుకోవాలంటే వినడం అవసరం. ప్రేమ నిలవాలంటే సహనం అవసరం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం గ్రహిస్తారు. విడిపోవడం పరిష్కారం కాదు. మాట్లాడటం పరిష్కారం. పోరాడటం కాదు, అర్థం చేసుకోవడం పరిష్కారం. మీ వైపు నుంచి ఒక చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది. మీ మాటలో మృదుత్వం, మీ ప్రవర్తనలో ఓర్పు, మీ హృదయంలో క్షమ, ఇవి మీ వివాహ జీవితాన్ని మళ్లీ కొత్తగా మలుస్తాయి. ఈ సమయంలో వృశ్చిక రాశిపై గ్రహాల ప్రభావం మీ జీవితాన్ని లోపల నుంచి మార్చే విధంగా ఉంది. శని మీకు సహనాన్ని నేర్పించాడు. రాహు మీకు అనుభవాలనిచ్చాడు.
కేటు మీకు విరక్తిని చూపించాడు. బుధుడు మీ ఆలోచనలను కుదిపాడు. గురు మీకు దారి చూపే సమయాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇంతకాలం శని ప్రభావం వల్ల మీరు ఆలస్యాలను ఎదుర్కొన్నారు. పని చేసినా ఫలితం ఆలస్యంగా వచ్చింది. ప్రయత్నించినా అడ్డంకులు వచ్చాయి. ఇది శిక్ష కాదు, ఇది మీను లోపల బలంగా చేయడానికి జరిగిన ప్రక్రియ. ఇప్పుడు గురు ప్రభావం మెల్లగా అనుకూలంగా మారుతోంది. మీకు అవకాశాలు కనిపించడం మొదలవుతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. మీ నిర్ణయాలు స్థిరంగా మారుతాయి. గ్రహాలు మీకు చెప్పే మాట ఒక్కటే: ఇప్పటివరకు నీవు నేర్చుకున్నావు, ఇప్పుడు నీవు పొందే సమయం దగ్గరపడుతోంది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో మార్పు మొదలయ్యే బిందువులా మారతాయి. గ్రహాలు మీను కిందకు లాగడం కాదు, మీను పైకి తీసుకెళ్లే దశకు సిద్ధం చేస్తున్నాయి. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ దశ చాలా కీలకం. మీకు చదువు మీద ఆసక్తి ఉన్నా మనసు స్థిరంగా ఉండదు. ఒకసారి బాగా చదవాలని అనిపిస్తుంది, మరోసారి అన్నీ వదిలేయాలని అనిపిస్తుంది. ఇది మీలోని అంతర్గత ఒత్తిడి వల్ల. మీమీదే మీరు ఎక్కువ భారాన్ని మోస్తున్నారు. ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇతరులతో మీను పోల్చుకుంటున్నారు. ఈ దశలో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, మీ వేగం వేరు, మీ ప్రయాణం వేరు, మీ సామర్థ్యం వేరు. ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఏ దిశలో ముందుకు వెళ్లాలో మీకే అర్థమవుతుంది. చదువులో ఒక లక్ష్యం ఏర్పడుతుంది. అలసత్వం తగ్గుతుంది. తల్లిదండ్రులకు ఒక సందేశం: మీ పిల్లలపై ఒత్తిడి పెంచకండి. వాళ్లను పోల్చవద్దు. వాళ్లలో ఉన్న ప్రతిభను గుర్తించండి. విద్య మీ జీవితాన్ని మార్చే ఆయుధం. కానీ ఆ ఆయుధాన్ని ఉపయోగించడానికి మనసులో శాంతి అవసరం. ఆ శాంతి ఇప్పుడు మీకు దక్కే సమయం దగ్గరపడుతోంది. ఉద్యోగంలో ఉన్న వృశ్చికరాశి వారికి తృప్తి తక్కువగా ఉంటుంది. మీరు చేసే పనికి గుర్తింపు దక్కలేదనే భావన ఎక్కువ. ఎంత కష్టపడినా పై అధికారుల ప్రశంస లభించదు. కొన్నిసార్లు అన్యాయం జరుగుతుందని అనిపిస్తుంది. మీరు నిజాయితీగా పనిచేస్తారు. కానీ ఆ నిజాయితీని కొందరు మీ బలహీనతగా భావిస్తారు. మీపై బాధ్యతలు పెడతారు. కానీ ఫలితం మాత్రం అందరికీ పంచుతారు. ఈ దశలో మీకు కావలసింది రెండు విషయాలు: మీ పనిలో నైపుణ్యం పెంచుకోవడం, మీ విలువను మీరు నిరూపించుకోవడం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు, ఇలా సాగనివ్వకూడదని, మీ స్థాయిని పెంచుకోవాలని. కొత్త అవకాశాల గురించి ఆలోచించడం మొదలుపెడతారు. మీకు ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. అది కొత్త ఉద్యోగం కావచ్చు, లేదా అదే చోట మీ స్థానంలో మార్పు కావచ్చు. దేవుడు మీకు చెబుతున్నాడు, నీవు చేసిన కష్టం వృధా కాదు. నీ సమయం వస్తోంది. నీ శ్రమకు విలువ దక్కే రోజు దగ్గరపడుతోంది.
మీరు జీవితంలో మార్పు రావాలంటే బయట ప్రయత్నం అవసరం, లోపల శుద్ధి అవసరం. ప్రతిరోజూ ఉదయం లేచిన తర్వాత నీళ్లు తీసుకుని మీరు ఉన్న చోటే మనసులో అమ్మవారిని స్మరించుకోండి. ప్రతి సోమవారం శివాలయంలో లేదా ఇంట్లో శివునికి నీరు అర్పించండి. ప్రతి శుక్రవారం దుర్గాదేవిని లేదా పార్వతీదేవిని స్మరించండి. మీ ఇంట్లో ఒక దీపం వెలిగించి ఐదు నిమిషాలు మౌనంగా కూర్చోండి. ప్రతిరోజూ ఒకసారి ఈ మంత్రాన్ని మనసులో జపించండి. ఓం నమఃశివాయ పార్వతీ సమతేయ నమః. ఈ మంత్రం మీ మనసులో ఉన్న భయాన్ని కరిగిస్తుంది. మీ ఆత్మకు బలమిస్తుంది. మీ జీవితంలో మార్పుకు ద్వారం తెరుస్తుంది. మీ కష్టం దేవుడికి తెలుసు. మీ కన్నీళ్లు ఆయన చూశాడు. ఇప్పుడు మీ జీవితంలో వెలుగు రావాల్సిన సమయం దగ్గరపడుతోంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక దైవబలం ఉంది. మీ ముందు ఒక కొత్త జీవితం ఎదురుచూస్తోంది. వృశ్చిక రాశివారు, మీ జీవితం ఇప్పటివరకు గడిచిన విధానం దేవుడికి తెలుసు. మీ నిశ్శబ్ద బాధలు, మీ ఒంటరి పోరాటాలు, మీ ఓర్పు అన్నింటినీ ఆయన చూశాడు. ఈ మాటలు మీ మనసుకు కొద్దిగా శాంతినిచ్చాయంటే, మీ లోపల ఒక చిన్న ఆశను వెలిగించాయంటే, అదే నా ప్రయత్నానికి నిజమైన ఫలితం. గుర్తుంచుకోండి, మీ కష్టం వృధా కాదు. మీ సహనం ఖాళీ కాదు. మీ సమయం కూడా వస్తుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు కాని మర్చిపోడు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఈ మాటలు వాళ్లకొక వెలుగులా మారవచ్చు. మీరు ఇప్పటివరకు వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? మీ భవిష్యత్తు కోసం, మీ జీవితానికి మార్గదర్శకంగా నేను ప్రతిరోజూ ఇలాంటి రాశిఫలాలను మీకు అందిస్తున్నాను. ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితం మారే ప్రతి దశలో ఈ ఛానల్ మీతో పాటు నడుస్తుంది. కామెంట్లో తప్పకుండా శివుడు అని రాయండి. మీ భక్తి, మీ విశ్వాసం మీ జీవితంలో అద్భుత మార్పులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జీవితంలో వెలుగు నిండాలి, మీ మనసులో శాంతి స్థిరపడాలి. శివపార్వతుల ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి.